Hi friends, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. ఈరోజు వీడియోలో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ఇంట్లో మనశ్శాంతిగా ఉండడం కోసం అమావాస్య రోజు చేసుకునే ఒక చిన్న పూజనైతే మీతో షేర్ చేసుకోబోతున్నాను. అమావాస్య అంటే చాలామంది భయపడుతూ ఉంటారు, ఇంట్లో నుండి బయటకు వెళ్లకుండా ఉంటాము. కానీ అమావాస్య అంటే లక్ష్మీదేవి అనుగ్రహం పొందటానికి చాలా శ్రేష్టమైన రోజు. ఆ రోజున మనం ఇంటి పట్టునే ఉంటూ కొన్ని నియమాలను పాటిస్తూ కొన్ని పరిహారాలు చేసుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. అమావాస్య రోజు రాత్రి సమయంలో పన్నెండు గంటల సమయంలో ఇంట్లో ఈశాన్యం మూలన, అంటే మరీ మూల కాకుండా కొంచెం పక్కకి జాజుతో కానీ పసుపుతో కానీ అలకాలి. చక్కగా దీని మీద ముగ్గు వేసుకోవాలి. మనం ఈ పరిహారాన్ని ప్రతి అమావాస్యకి చేసుకోవచ్చు. అమావాస్య రోజు చక్కగా తలస్నానం చేసి ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి. సాయంకాలం పాలు పండ్లు తీసుకొని సాయంకాలం మరల స్నానం చేసి ఈ పూజనైతే ప్రారంభించుకోవాలి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం పొందగలము. ఒక్కసారి లక్ష్మీదేవి అనుగ్రహం పొందామంటే అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అష్టైశ్వర్యాలు అంటే ఆర్థికంగాను ఆరోగ్యంగాను కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ ముగ్గు మీద ఒక పీటను ఉంచుకోవాలి. పీటకు కూడా చక్కగా పసుపు బుదించాలి. బియ్య పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలి. ఒకవేళ చెక్కపీట ఉన్నా తీసుకోవచ్చు, లేదా అది కూడా లేకపోతే పూరి పీట ఉన్నా తీసుకోవచ్చు. చక్కగా ఇలా బియ్య పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకుని పసుపు కుంకుమతో అలంకరించుకున్న తర్వాత ఇప్పుడు ఈ పీట మీద చక్కగా గంధము కుంకుమతో అలంకరించుకున్న లక్ష్మీదేవి ఫోటోను ఉంచుకోవాలి. మనకి ప్రతి నెల కూడా అమావాస్య వస్తూ ఉంటుంది. ప్రతి అమావాస్య ఇలా చేసుకోవాలని ఏమీ లేదు, మన వీలుని బట్టి ఏ అమావాస్యకైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక రెండు ప్రమిదలు తీసుకోవాలి. రెండు ప్రమిదలు తీసుకుని ప్రమిదని చక్కగా గంధము కుంకుమతో అలంకరించుకోవాలి. ఈ ప్రమిదలు కొత్తవే తీసుకోవాలని ఏమీ లేదండి, మన వీలుని బట్టి ఏవైనా తీసుకోవచ్చు. ఇలా అలంకరించుకున్న తర్వాత ఇప్పుడు ఈ పూజలో అత్యంత ముఖ్యమైనది గవ్వ. ఒక నల్ల గవ్వను తీసుకోవాలి. అంటే నల్ల గవ్వ దొరకదు కాబట్టి బ్రౌన్ కలర్లో డార్క్గా ఉన్న కలర్లో తీసుకోవాలి. మనం ప్రతిసారి అమావాస్య రోజు ఈ పూజను చేయాలి అనుకుంటే ఇదే గవ్వని ఉపయోగించుకోవచ్చు. కాకపోతే ప్రతిసారి ఉపయోగించే ముందు పసుపు నీళ్ళలో పచ్చిపాలలో కడిగి ఆ తర్వాత ఉపయోగించుకోవాలి. ఇలా ఒక తమలపాకు మీద రెండు ప్రమిదల్ని ఉంచుకొని ఈ గవ్వని ఈ ప్రమిదల్లో ఉంచుకోవాలి. ఇప్పుడు ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వడ్డించుకోవాలి. అమావాస్య రోజు ఇటువంటి పూజలేంటి అనుకుంటారు, కానీ అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. అమావాస్య ఏ రోజున వచ్చినా సరే, అంటే సోమవారం, మంగళవారం అలా వారంలో ఏ రోజున వచ్చినా సరే అమావాస్య రోజు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఇందులో ఇప్పుడు మూడు ఒత్తుల్ని కలిపి ఒక ఒత్తిలా చేసుకొని దీపాన్ని వెలిగించడానికి సిద్ధం చేసుకోవాలి. మనం కొంచెం ఓపికతో ఈ పరిహారం చేసుకోగలిగితే ఎటువంటి ఆర్థిక ఇబ్బంది అయినా తొలగిపోతుంది. రేపు ఎంతో విశేషమైన mouni amavasya.
రేపు ఈ పరిహారం చేయడానికి ప్రయత్నించండి. ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపాన్ని వెలిగించాలి. దీపాన్ని వెలిగించేటప్పుడు ఆ విఘ్నేశ్వరుణ్ణి, లక్ష్మీదేవిని, శ్రీ మహావిష్ణువుని తలుచుకుంటూ వెలిగించాలి. లక్ష్మీదేవిని తలుచుకున్నప్పుడు తప్పకుండా శ్రీ మహావిష్ణువుని తలుచుకోవాలి. దీపానికి బొట్లు పెట్టి అక్షింతలు, పుష్పము సమర్పించి ధూపం చూపించాలి. అమావాస్య రోజు అర్ధరాత్రి ఇలా దీపం వెలిగించటం వలన ఆ లక్ష్మీదేవిని ఆహ్వానించవచ్చు. ఇలా ధూపం చూపించి ఇల్లంతా కూడా ధూపం చూపించండి. ఇలా ధూపం వేయటం వలన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అయినా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మన వీలును బట్టి ఏదైనా నైవేద్యం సమర్పించాలి. లక్ష్మీదేవికి పాలతో చేసిన నైవేద్యం అంటే మహాప్రీతికరము. పాయసం కానీ క్షీరాన్నం కానీ సమర్పించవచ్చు. లేదా వీలును బట్టి ఒకవేళ చేయడం కుదరలేదు అనుకుంటే పాలు బెల్లమైనా సమర్పించవచ్చు. లేదా అవేమీ వీలు కాకపోతే పండు అయినా నైవేద్యంగా సమర్పించవచ్చు. లేదా ఒక చిన్న బెల్లం ముక్క అయినా నైవేద్యంగా సమర్పించండి. ఇలా నైవేద్యం సమర్పించి హారతినివ్వాలి. సాధారణంగా అమావాస్యకు దిష్టి దోషాలు పోవడానికి, చెడుగాలుల ప్రభావాలు పోవడానికి ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాము. అలాగే లక్ష్మీ కటాక్షం కలగడానికి, ఆ శని భగవంతుని అనుగ్రహం పొందటానికి అమావాస్య ఎంతో విశేషమైన రోజుగా చెప్తారు. ఇలా రాత్రి సమయంలో అమావాస్య రోజున ఈ దీపం వెలిగించిన తర్వాత ఒక ముప్పై నిమిషాలైనా మేలుకొని ఉండాలి. అయితే ఈ దీపం ఎంతసేపు వెలిగితే అంత మంచిది. కాకపోతే దీపం వెలుగుతున్నంతసేపు మేలుకొని ఉండాల్సిన అవసరం లేదు. ఒక ముప్పై నిమిషాల పాటు ఉండి పడుకునే సమయంలో మళ్ళీ ఒకసారి నూనెను కానీ నెయ్యిని కానీ వడ్డించి ఆ తర్వాత పడుకుంటే చాలాసేపు వెలుగుతూనే ఉంటుంది. నేను ఈ దీపాన్ని పోయిన అమావాస్య రోజు వెలిగించాను. కనీసం నాలుగు గంటల పాటు వెలుగుతూనే ఉంది. ప్రమిదలో నిండుగా నూనెను వడ్డించి పడుకుంటే చాలాసేపు వెలుగుతూనే ఉంటుంది. అమ్మవారికి సమర్పించిన నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించి పడుకోవచ్చు. దీపం వెలిగినంతసేపు వెలిగి కొండెక్కుతుంది. మనం రాత్రి సమయంలో ఇలా దీపాన్ని వెలిగించి ఉదయాన్నే ఒక చిన్న పరిహారం అయితే చేయవలసి ఉంటుంది. ఉదయాన్నే లేచేసరికి ఇలా దీపం కొండెక్కి ఉంటుంది. చక్కగా స్నానం చేసి ఈ దీపాన్ని తీయాలి. లక్ష్మీదేవి ఫోటోని యథావిధిగా మందిరంలో పెట్టుకోవచ్చు. ఈ ప్రమిదలు తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అలానే ఒక పొడి క్లాతు, ఒక ఎరుపు క్లాతు సిద్ధం చేసుకోవాలి. ఈ గవ్వని తీసి ఆయిల్ లేకుండా చక్కగా తూడ్చుకోవాలి. ఏదైనా పొడి వస్త్రంతో తూడ్చుకోవాలి. ఈ వస్త్రం మనం ఇంట్లో యూజ్ చేసేది కాకుండా దేవుళ్ళ దగ్గర యూజ్ చేసేది ఉపయోగించుకోవాలి. నేనైతే ఈ క్లాత్ని దేవుడి ఫొటోస్ తుడుచుకోవడానికి ఉపయోగిస్తాను. చక్కగా ఆయిల్ లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి.
ఇలా శుభ్రంగా తుడుచుకున్న తర్వాత ఒక ఎరుపు రంగు క్లాత్లో ఈ గవ్వని ఉంచుకోవాలి. లక్ష్మీదేవికి ఎరుపు రంగు అంటే ఎంతో ప్రీతికరము. అందుకే ఎరుపు రంగు వస్త్రాన్ని మాత్రమే ఉపయోగించాలి. ఒక చిన్న ముక్క తీసుకుంటే సరిపోతుంది. దీనిలో ఇప్పుడు గవ్వ పెట్టుకొని ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా గవ్వని క్లాత్లో పెట్టేసి ఇలా చుట్టేసి ముడి వేసుకోవాలి. ఇలా ఒక మూటలాగా కట్టుకోవాలి. ఇలా కట్టుకున్న మూటని బీరువాలో కానీ లేదా మగవారు అయితే జేబులో కానీ లేదా ఆడవారు అయితే హ్యాండ్ బ్యాగ్లో కానీ ఉంచుకోవచ్చు. అయితే మగవారు జేబులో ఉంచుకునేటట్లయితే కుడివైపు మాత్రమే ఉంచుకోవాలి. ఇంట్లో డబ్బు నిలవట్లేదు, అధికంగా ఖర్చు అవుతుంది అనుకునే వారికి ఇది చక్కని పరిహారం అని చెప్పవచ్చు. ఆర్థిక పరిస్థితి ఎంతగానో మెరుగుపడుతుంది. అలా ప్రతిరోజు జేబులో ఉంచుకొని మరలా అమావాస్య రోజు ఆ గవ్వని పసుపు నీటిలో పాలతో కడిగి పూజలో ఉపయోగించుకోవచ్చు. ఎరుపు రంగు వస్త్రం మాత్రం ప్రతిసారి కూడా కొత్తది ఉపయోగించుకోవాలి. ఇలా అమావాస్య రోజు రాత్రి సమయంలో ఈ దీపాన్ని వెలిగించడం వలన తప్పకుండా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.